పెట్టకు.
గడ్డ రతాలం గడ్డ.
మొన్న ఎంత తోటి చేసినావు నువ్వు ఆ రోజు? రెండు వందల ఎనభై ఒకటి వేసినావా?
ఇగో కొయ్యవే.
అదే రెండు వందల తొంభై రెండు వందల తొంభై.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel shanvi Minnu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. కొంచెము ఇన్ని రోజులు కొంచెం డిస్టర్బెన్స్ అనిపించింది, ఎందుకో తెలీదు, రీజన్ ఏం లేదు, కానీ కొంచెం మైండ్ అంతా అప్సెట్ అయింది. అందుకే మీకు షార్ట్ వీడియోలు కానీ లాంగ్ వీడియోలు కానీ అప్లోడ్ చేయలేదు. ఇవాళ అయితే సండే రోజు కొంచెం మైండ్ ప్రశాంతంగానే ఉంది, నేను కూడా ఓకే మంచిగానే ఉన్నా. ఇదంతా మాకెందుకు చెప్తున్నావు అని అనుకోకుండ్రి, మీరందరూ నా ఫ్యామిలీ అని అనుకున్నప్పుడు కష్ట సుఖాలు చెప్పడంలో తప్పు లేదు కదా, అందుకే చెప్తున్నా. ఎవరు నెగిటివ్గా నెగిటివ్ థాట్స్ తెచ్చుకొని నెగిటివ్ నెగిటివ్ ఆలోచనలు అస్సలు పెట్టుకోవద్దు, నెగిటివ్ కామెంట్స్ కూడా పెట్టద్దు ప్లీజ్. అయితే ఇప్పుడు మన వీడియో ఏంటిది అని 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 అంటే, ఇంకా టైటిల్ ఏమని పెట్టినా, మా శాన్విని తీసుకొచ్చినామని పెట్టినా కదా. అయితే ఈ వీడియోలో మా ఆయన మా శాన్విని తీసుకురావడం ఇదంతా ఉంటుంది అన్నట్టు, అంటే ఇది కూడా పెట్టాలనా అని అనుకోకండి ప్లీజ్. చెప్తానే ఉన్నా ప్రతి వీడియోలల్లా ఎవరు నెగిటివ్ థాట్స్ తెచ్చుకోవద్దు అని. అంటే మీకు ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే లేదు. కానీ మా టాపిక్ మీద బ్యాడ్ బ్యాడ్గా ఆలోచి ఆలోచనలు పెట్టుకోవద్దని అనుకుంటా ఉన్నా. అయితే ఇవాళ సండే రోజు కాబట్టి శాన్వికి ఎట్లాగో స్కూల్ లేదు కాబట్టి నేనే చెప్పిన మా ఆయనని, వెళ్ళి మరి తీసుకొని రా, మొన్న ఫంక్షన్కి వచ్చినుండే గురువారం రోజు అమ్మ వాళ్ళు ఫంక్షన్కి వచ్చిర్రు. వచ్చిర్రు అంటే వచ్చిర్రు పోయిర్రు అంతే, అసలు ఉన్నది లేదు, మేము మాట్లాడింది లేదు. సాయంత్రం టైంలో వచ్చిర్రు ఐదింటికి ఆరింటికి అట్లా తమ్ముడు తీసుకొని వచ్చిండు. అంటే ఇప్పుడు వాళ్ళకు మస్తు పనులు నడుస్తూ ఉన్నాయి. అసలు నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళి మీకు అసలు ఆ పసుపు కొమ్మును అంతా ఎట్లా తీస్తారు, అది ఎట్లా ఇస్తారు, ఆర్గానిక్ పసుపు అంటే మంచి ఏమంటారు పచ్చి పసుపు, అది ఎక్కువ ఎక్కువ సిటీలో వాళ్ళకి తెలియదు కదా, అది మనం తీసుకుంటామన్నా కూడా అది ఎవరికి ఇయ్యరు, అది లక్ష్మీదేవి లాగా భావిస్తారు అన్నట్టు. అయితే అదంతా మీకు వీడియో తీయాలి అని నాకు చాలా ఉండే, కానీ ఎందుకో నేను ఏదనుకుంటే అది అయితలేదు ఫ్రెండ్స్. నేను ఏదనుకున్నా దానికి ఏమంటారు వ్యతిరేకంగా అవుతుంది. అసలు నేను వెళ్తే మీకు అదంతా చూపెట్టాలని అనుకున్నా. అమ్మ వాళ్ళకు ఆ పనుల వల్లనే కొంచెం బిజీ బిజీగా ఉండి అమ్మ అయితే ఫంక్షన్కు అసలు మొత్తానికే రాను అనుకుంటూ ఉండే. కానీ ఇక నేనే shanvi స్కూల్లో ఎట్లాగో హాఫ్ డే కాబట్టి నువ్వు పొద్దంతా పని చేసుకొని సాయంత్రం వరకు వచ్చి, అంటే వాళ్ళకి వచ్చినాం అన్నట్టుగా కలిసి వెళ్ళిపో, మేము కూడా shanviని చూసినట్టు ఉంటుంది, నువ్వు చిన్నోడిని చూసినట్టు ఉంటుంది అని అమ్మకి నచ్చజెప్పి తమ్మునికి నచ్చజెప్పి వాళ్ళనైతే వచ్చేటట్టు చేసిన. వచ్చిర్రు అంటే వచ్చిర్రు పోయిర్రు అంతే, అసలు లేకుండా ఎక్కువసేపు. shanviతోని కూడా మేము ఎక్కువ టైం స్పెండ్ చేసింది లేదన్నట్టు. ఇక ఫంక్షన్ అంటే మా ఇంటి దగ్గర ఫంక్షనే కాబట్టి చుట్టాలు బంధువులు ఎవరో ఎవరో అందరూ వస్తూ ఉంటారు కదా, వాళ్ళందరి మధ్యలో అయితే నేను మాట్లాడలేకపోయినా. అందుకే ఇవాళ ఎందుకో తనని తీసుకురావాలి అని అనిపించింది. ఇక అందుకే మా ఆయనకైతే చెప్పి ఇంతసేపు షాప్లో ఉండే, ఇక ఇప్పుడే మధ్యాహ్నం పూట షాప్ క్లోజ్ చేసుకొని అయితే కన్నెపల్లికి వెళ్ళి మా shanviని తీసుకురావడానికైనా అయితే వెళ్ళిండు. ఒక్కడు వెళ్ళలేదు, ఇంకా మా మిన్ను మా కన్నయ్య అందరు పోయిళ్ళు. ఇక నేను ఒక్కదాన్నే ఇంటి దగ్గర ఉన్నా. ఇంతకుముందు మా పాత వీడియోలలో మా రోడ్డు గురించి చూపెట్టిన కదా మీకు, ఆ రోడ్డుకి అయితే ఇవాళ ముహూర్తం వచ్చింది. ఆ రోడ్ వేపిస్తూ ఉన్నారు, చాలా సంతోషంగానే ఉంది. ఎందుకంటే అందరి ఊర్లలాగా మన ఊరు కూడా చేంజ్ కావాలి, బాగుపడాలి అని ఉంటుంది కదా ఎవరికైనా అట్లా. ఇక మొత్తానికైతే రోడ్డు పడతా ఉన్నది ఇవాళ. ఇంకా ఈ వీడియో ఎందుకు చేసినా అని అంటే ఎందుకో మీతో అట్లా మాట్లాడాలనిపించింది. ఇంకొక అక్క నువ్వు సల్మానా జారా అని ఉంది తన పేరు. నీ కామెంట్లకైతే ఒక దండం, అంటే దండం అంటే నేను ఏదో నెగిటివ్గా పెడతాను అని అని అనుకోకు, నీకు ఎంత ఆ వీడియో నీకు ఎంత అవసరము అనేది నీ కామెంట్లలో నాకు తెలుస్తుంది. కాకపోతే నీకు నే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటిది అని అంటే, నువ్వు అంత కష్టపడి కామెంట్స్ పెట్టకు, నేను ఎట్లాగో వీడియో చేస్తా. కాకపోతే నాకు కే వీడియోలు తీసుకోవడానికి స్టాండ్ అదేమీ లేదు కాబట్టి నేను ఒక్కదాన్ని వీడియో తీసుకోలేను కాబట్టి, అంటే నువ్వు అడిగే వీడియో ఒకదాన్ని తీసుకుంటూ చేయలేను కాబట్టి మా ఆయన ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆయనను వీడియో తీయమని నేను నువ్వు చెప్పిన వీడియో తీస్తా, ఖచ్చితంగా తీస్తా, నీకు తీస్తా అని చెప్తాను కదా, ఖచ్చితంగా తీస్తా, నువ్వేం టెన్షన్ పడకు. నువ్వు ప్రతి దానికి కామెంట్ పెడుతుంటే నాకు ఎందుకో బాగా బాధ అనిపిస్తుంది, నీకు ఇంత అవసరం ఉన్నదా తనకు అని చేయలేకపోతున్నా అనే ఒక మనసులో కొంచెం బాధ కూడా ఉన్నది. ప్లీజ్ ఏమనుకోకు, నేను ఖచ్చితంగా వీడియో తీస్తా. నువ్వు వీడియో ఈ వీడియో కూడా చూస్తాన్నావనే నేను అనుకుంటానా, ఖచ్చితంగా తీస్తా. మా ఆయన ఇవాళైనా రేపైనా ఆయన ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా నీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తా, సరేనా? ఏం బాధపడకు. నువ్వు అన్నన్ని కామెంట్లు, అయ్యో నీ కామెంట్లు చూస్తే నాకు ఒక ఒక పక్కన అమ్మకి ఇంత కామెంట్ వస్తుంది అని హ్యాపీగా ఉన్నా కూడా అయ్యో తిని అడిగిన వీడియో నేను చేయలేకపోతున్నా అన్న బాధ కూడా అనిపిస్తుంది. ప్లీజ్ ఏమనుకోకు, నేను వీడియో చేసి పెడతా, ఏమనుకోకు, కొంచెం ఓపిక పట్టుకో. మళ్ళీ ఇంకొకటి ఏంటిది అని అంటే కొంతమంది మనుషులు ఎట్లున్నారు అంటే, అంటే ఇన్ని రోజులు నా మన మనసు ఎందుకు, మైండ్ ఎందుకు అప్సెట్ ఉంది అనే దానికి కారణం ఏంటిదంటే, అవసరం ఉన్నంత వరకు కాళ్ళు పట్టుకుంటారు, అవసరం తీరిన తర్వాత కాళ్ళతో దంతారు అని ఒక సామెత ఉన్నది కదా. అది నా లైఫ్లో నిజమైంది అని అనిపిస్తుంది మరి నాకైతే. అందుకే కొంచెం మైండ్ అప్సెట్ అయింది. కానీ అవన్నీ ఏం పట్టించుకోవద్దు, మన లైఫ్ ఏంది మనం చూసుకోవాలి. మనం కష్టపడింది ఎవరు మనకు తెచ్చి పెట్టరు కదా. అంటే వాళ్ళ కష్టం మనం ది ఒకరిని ముంచి తినకుంటే అయిపోతుంది. మన కష్టం మీద మనము నాలుగు మెతుకులు సంపాదించుకొని తింటే ఏం కాదు అన్నట్టు నాకు. కానీ జనం ఏందో అట్లా లేరు కదా అసలు. అవసరం ఉంటేనేమో మంచిగా మాట్లాడతారు. అంటే ఏమంటారు, బెల్లం ఉన్నప్పుడే ఈగలు వాళ్తాయి అని అంటారు కదా. అట్లా మన దగ్గర ఏదన్నా ఉంటే దానికి ఆశపడి తప్ప ఆశపడే మాట్లాడతారు తప్పించి మన మీద ప్రేమో అభిమానమో కాదు. అది అసంటోళ్ళ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండుల్లి. మేమైతే చాలాసార్లు మోసపోవడమే జరుగుతుంది, మా ఆయనైనా నేనైనా. అంటే గట్టిగా మాట్లాడొచ్చు, మాకేం మాటలు రావు అని కాదు కదా. ఎందుకు వాళ్ళని అనడము అని నాకు అనిపిస్తుంది. అంటే తన ముందు ఎందుకు నోరు తెరుచుకొని అరవడం ఎందుకు, తనకు తెలియదా అని అనిపిస్తుంది. కానీ వాళ్ళకి తెలిసి చేస్తారో తెలియక చేస్తారో తెలియదు. కానీ వాళ్ళ మాటల వల్ల, వాళ్ళ ఏమంటారు, వాళ్ళ ప్రయత్నం చేసే విధానం వల్ల మనలాంటి వాళ్ళం మోసపోతున్నాం కదా. అట్లా చాలా బుద్ధి వచ్చింది నాకైతే, వందకు తొంభై శాతం వచ్చింది. ఇంకా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇదే చెప్దామని అయితే మీకు వీడియో చేసిన. ఇక మా shanvi shanvi వచ్చేది అదంతా నేను వీడియో తీస్తా, ఏమేమి తీసుకొచ్చిర్రు అనేది కూడా చూపెడదాము. ఇక ఇంకా మాట్లాడితే చాలా ఉంది, ఎందుకో నాకు చాలా మాట్లాడాలనిపిస్తుంది కానీ తడబడతా ఉంటా. అంటే ఇంకా ఇప్పుడే కొత్త కొత్త కదా, ఇంకా ట్రై కావాలి, అంటే ఇంకా ట్రై చేయాలి మనం, దేన్నైనా నెగ్లెక్ట్ చేసుకోవద్దు. ఇంకొకటి యూట్యూబ్ వీడియో, మొన్న కూడా ఈ యూట్యూబ్ అనే దాని మీదకి వెళ్ళి నేను ఒక రెండు మూడు మాటలు మాట్లాడిన కదా, అయితే మీకు ఏమనిపించింది? ఎవరికి ఏం అనిపించలేదా ఏమో మరి, ఒక కామెంట్ కూడా రాలేదు. ఎవరిష్టం వాళ్ళది. మా నానమ్మ ఒక మా నానమ్మ అయినా మా అమ్మ అయినా ఒక మాట ఎప్పుడు చెప్పేటోళ్ళు నాకు, దొంగతనం ఇంకొకటి చేయకుండా బతుకు, చేయకుండా ఏ కష్టం చేసి బతికినా చాలు అని అంటారు కదా. మనం చేసేది ఇది యూట్యూబ్ అంత పెద్ద ఇది అని అయితే నేను అనుకుంటలేను. చాలామంది యూట్యూబ్లలో ఎంతమంది వీడియోలు చేస్తూ మనీ సంపాదిస్తలేరు చెప్పండి. అంటే తిను యూట్యూబ్లో వీడియోలు తీస్తుంది, ఏమో డబ్బులు వస్తాయేమో, తిను మాకంటే ఎక్కువ ఎదిగిపోతుందేమో, సంపాదించుకుంటుందేమో అని అన్నట్ట, లేకుంటే ఈమె ఎందుకు వీడియోలు తీస్తుంది అని అంటే వాళ్ళకంటే మనం ఎక్కడ ఎదిగిపోతామో అనే ఈర్ష్యన, అది దాన్ని ఏమంటారో అర్థమైతలేదు. గుణం, ఆ గుణం అయితే మార్చుకోర్రి.
నన్ను అనేటోళ్ళకే చెప్తున్నా, సరేనా? దేవుడు ఎక్కడ ఎక్కడి అక్కడ మనము ఒకరి కోసం బొంద తవ్వితే మనల్ని ఆ బొందలో పడేస్తాడట దేవుడు. ఇక్కడ పైనుంచి అన్నీ చూసుకుంటూనే ఉంటాడు, ఎవరు ఎక్కడ ఏం చేస్తారు అనేది కదా. నేనైతే దేవుణ్ణి బాగా నమ్ముతా, అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఒకరిని ఎప్పుడు ఒకరిని అనే ముందు మనది ఎంత మంచిగా ఉన్నది అని చూసుకోవాలి కదా. అట్లా చూసుకోరు జనం, ఏందో పిచ్చి జనం అనిపిస్తారు నాకైతే. ఇక ఏమన్నా అంటేనేమో దీనికి ఏంది వీడియోలు తీస్తుంది వీడియోలు తీస్తుంది పొంగుడు చేస్తుంది అంటారు. నేను చేసే పొంగుడు ఏంది చెప్పుర్రి? ఈ శిఖ కట్టుకొని వీడియోలు తీస్తుంది ఎవతన్నా? నాకు పొంగుడు ఉంటే అంత ఇరవోసుకొని స్టైల్గా తయారై చేయొచ్చు కదా. కానీ నా ఉద్దేశం అది కాదు. నేను ఎట్లా ఉంటా, రోజువారీగా ఎట్లుంటా, నా వి నా డైలీ రొటీన్ ఏంటిది, నేను ఏం పని చేస్తా అది అనేదే కదా నా వీడియో. సరే, ఒక్క రోజు వీడియో ముందు నేను అంత స్టైల్గా తయారయ్యి మీకు ఒక వీడియో తీయచ్చు, కానీ నేను ఎప్పుడూ అలా ఉండను కదా కదా. ఒకరోజు మాత్రమే అలా ఉంటే ఏమొస్తుంది? రాదు. మనం చేసే పని వ్యవసాయం పని, స్టైల్గా పట్టు చీరలు కట్టుకొని ఎంటికలు ఇరబోసుకొని గ్లామర్గా మేకప్లు వేసుకొని చేస్తే మనం ఆ వ్యవసాయం పని చేయలేము కదా. అట్లా అనిపిస్తుంది నాకు. మనది మనం ఎంతవరకు కష్టం, ఎంతవరకు అంటే మన మా ఆయన జీతం ఎంత, ఆయన సంపాదించేది ఎంత, దాన్ని బట్టి మనం మన విధానంగా మనం ఉండాలి. కానీ ఆయన సంపాదించేది ఒక ఐదు వేలు, నేను మేకప్లు వేసుకుంటే ఐదు వేలు కూడా సరిపోవు కదా మరి. అట్లా అనిపిస్తుంది నాకేమో. ఖర్చు పెట్టాలి, పెట్టే కాడికి పెట్టాలి, కానీ మరీ వృధా వృధా ఖర్చులు అంటే అసలు పెట్టకూడదు అని అనిపిస్తుంది. ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఇంకా నాకు. నేను ఉత్తుత్త ఖర్చులు పెట్టి ఆయన జీతం అంతా అటే పోగొడితే తర్వాత వారి పిల్ల పిల్లల పెళ్ళిళ్ళకైనా చదువుకైనా ఎక్కడికి వెళ్ళి పెడతాం, పెట్టలేం కదా. అందుకే నేను ఎట్లుంటానా, రోజు ఎట్లుంటా అనేది అది మీరు చూడాలి, కానీ నేను సిక్క కట్టుకున్నానా అట్లా ఇట్లా అని మీరు కూడా చూడద్దు. ఇక shanvi వచ్చినాక కలుద్దాం. జుట్లు అయితే పెరుగుతలేవు.
ఆ? కర్బూజా ఎక్కడ ఎక్కడ కొన్నావే? అద్దన్నావా మళ్ళీ రేపు కొందామన్నా.
ఇట్లుండు, నిన్ను ఫోటో తీస్తా తమ్ముడు, నిన్ను ఇట్లుండు. ఏది పెద్దగా అయినా కొంత అయిందా అక్క? ఓ గుండు బాస్, ఎండకు మంచిగా అనిపించిందా? పోతా పోతా అన్నావు, ఎవరిని తెచ్చినావు? ఎటుపోయినావు?
పెట్టవు.
గడ్డ రతాలం గడ్డ.
మొన్న ఎంత తోటి చేసినావు నువ్వు ఆ రోజు?
రెండు వందల ఎనభై ఒకటి వేసినావా?
ఇక కొయ్యవే.
అదే రెండు వందల తొంభై, రెండు వందల తొంభై.
ఎట్లున్నదే నువ్వు చెప్పు shanvi. అటు ఎయ్యుళ్ళు ఇత్తులు అవుతాయి.
పిల్లలు పిల్లలతో పోయారు.
రాలే.
ఇమాంచ్ రెండు చేతుల అలా రెండు పట్టుకున్నాడు. అమ్ములు ఎట్లున్నదమ్మా? మంచిగున్నదా? చుప్పల్
దప్ప.
చుప్పల్. ఫ్రెండ్స్, షాన్విని తీసుకొస్తాము అని చెప్పిన కదా. ఫ్రెండ్స్, షాన్విని తీసుకొస్తాము అని చెప్పిన కదా. షాన్విని అయితే మా ఆయన తీసుకొచ్చిండు, మీరు అందరు చూసిర్రు. అయితే ఇప్పుడు ఇది వీడియో ఎండింగ్. నేనైతే డ్రెస్ చీర వేరేది కట్టుకున్నా కదా, మా పక్కింటి వాళ్ళది పోషమ్మ పెట్టుకుని ఉండే, అటు వెళ్ళే ఇప్పుడే వచ్చిన. ఇప్పుడైతే నేను మా వాళ్ళు ఏమేమి పంపిర్రు అనేది చూపెడతా చూడుర్రి. మా అమ్మ ఏమేమి పంపింది అని అంటే కరబుజ్జ వచ్చి రాగానే మిన్ను, కన్నయ్య, shanvi వీళ్ళందరూ అయితే కోసిచ్చేదాకా పట్టుబట్టిర్రు. కోసినాము, సగం వక్క తిన్నాము, సగం ఉన్నది. ఇంకా గడ్డ, దీన్ని మేము రతాలం గడ్డ అని అంటాము. పసుపు కొమ్ము పెడతారు కదా అమ్మ వాళ్ళు, అందులో మధ్య మధ్యలో ఈ గడ్డలు పెడతారు అన్నట్టు. వీటికి రేట్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇవి తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇట్లా ఉడకబెట్టుకొని తినచ్చు ఫాస్టింగ్ ఉన్నప్పుడు. మళ్ళీ పొయ్యిలో అగ్గిలా పెడితే కూడా ఇంకా మస్తు ఉంటుంది. ఇది ఇవి ఉడకబెట్టింది కావచ్చు, అందుకనేసి పంపినట్టున్నది. మా అమ్మ అయితే పంపింది. ఇవి నాలుగైదు పంపింది, ఇంకా తిన్నాము. ఇప్పుడైతే మూడు నాలుగు ఉన్నాయి. మీ దగ్గర ఏం, మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్ పెట్టుర్రి తెలిస్తే. ఇది ఇంత పొడుగు ఇట్లుంటుంది, నా ఈ చెయ్యి అంత దానికన్నా ఇంకెక్కువనే ఉంటుంది. మెల్లగా తవ్వాలి. ఇవి తవ్వుడు మా చిన్న తమ్మునికి ఒక్కనికే వస్తుంది, మంచిగా తవ్వుతాడు ఆడు. కొంచెం కూడా దీనికి దెబ్బ తగ తగలకుండా మెల్లగా తీస్తాడు అన్నట్టు. కొంచెం అటు ఇటు అయినా కూడా ఇరిగిపోతుంది గడ్డ. ఇది ఇంకా తోటకూర, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు ప్లస్ తోటకూర. ఇంకా ఇది వచ్చేసి పప్పు, పెసరపప్పు చూపెడతా. ఇంకా ఇది వచ్చేసి ఇది ఇంత పంపింది. ఒక్కటేసారి ఏం ఎక్కువ తెచ్చుకోను, ఎప్పుడు అప్పుడిప్పుడు వెళ్తూ ఉంటా కాబట్టి కొంచెం అప్పుడిప్పుడు వస్తే తెచ్చుకుంటా. ఇది పెసరపప్పు చూపెట్టానా, కనబడతలేదు, ఒక్క నిమిషం. పెసరపప్పు, పచ్చి పెసరపప్పు, పచ్చ పెసర్లది. చూసిర్రు కదా ఏమేం పంపిందో. వీడియో అయితే ఇక్కడి వరకే ఎండ్ చేసేస్తున్నా. వీలైతే నా సబ్స్క్రైబర్ అడిగిన వీడియో రేపు చేయడానికి ప్రయత్నిస్తా. వీలైతే వీడియో తీసేసి అప్లోడ్ చేసేస్తా సిస్టర్ మీకోసం. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. మీ ఇలాగే మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయుర్రి, మీకు తోచిన కామెంట్ పెట్టుర్రి ప్లీజ్. Bye bye. Video అయితే ఇంతే. కన్నిగాడైతే పడుకున్నాడు. పోచమ్మ దగ్గరికి వెళ్ళినాం కదా, వెళ్ళేటప్పుడే ఇక బాజాల సౌండ్కు మంచిగా నిద్ర వచ్చినట్టు అయిందో ఏందో మంచిగా పడుకొని ఉన్నాడు. ఇక నేనైతే ఆయనను తీసుకొచ్చిన, పడుకోబెట్టి వీడియో ఎండింగ్ చెప్పాలి, మళ్ళీ పొద్దు పోతే కెమెరా సరిగ్గా రాదు అనేసి అయితే వీడియో ఎండింగ్ చెప్పిన. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు అయితే లైక్ చేసుకోర్రి. Bye bye.